నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే ఇదిగోండి, నిన్న దివ్య వెళ్ళిపోయిన తర్వాత మీకు టైం అయిపోయింది, చర్చికి తీసుకెళ్ళలేదు అంకుల్ గారు అని చెప్పాను కదా. ఇంకా ఆయన రాలేదని నేనైతే కొంచెం మనసులో ఫీలింగ్ చర్చికి వెళ్ళకపోయానని ఉద్దేశంతో ఇంకా కూర అయితే వండేద్దాంలే అని చెప్పేసి వచ్చానండి. ఇక్కడ రెండు రకాలు కోసి పెట్టేశారు పిల్లలు. ఒకటేమో క్యాప్సికము, గోంగూర తీసుకున్నాం కదా, గోంగూర వండుదామని. అయితే ముందు అగండా రెండు బాక్సులు ఏమో కూర వేసి పంపమని పిల్లలు అక్కడ పెట్టేసి వెళ్ళారు. తీరమోసి గోంగూరని వండుదాం అనుకునే టైంకి సాలదేమో, రొయ్యలు చూడండి చాలా తక్కువ ఉన్నాయి కదా. ఇంకా ఒకే కూర వండితే బెటరు, రెండు కూరలకి రొయ్యలు సాలవేమో అనుకొని ప్రిపేర్ అయితే చేశానండి. మళ్ళీ ఏం చేశానంటే సరే ఒక కూరే వండేద్దాం అనుకొని ఉల్లిపాయలు అవి వేపేసి చేశాను. తర్వాత ఉల్లిపాయ పులుసు పెట్టేద్దాం అనుకున్నాను. మళ్ళీ సరే పిల్లలు ఆశపడ్డారు కదా, ఎవరైనా పేరెంట్స్ అలాగే ఆలోచిస్తాం కదా, పిల్లలు ఆశపడ్డారు, సరే దాంట్లోదే కొంచెం రొయ్యలు తీసి పక్కన ఉడకబెడదాంలే అనేసి గోంగూర వేసి వండుదామని మళ్ళీ గోంగూర కూడా కడిగాను అనుకోండి. అయితే నిన్న హరీష్ వచ్చాడు కదా, హరీష్ వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడంటే, ఏదైనా ఉంటే చెప్తారు కదండి పిల్లలు, కొద్దిగా వినేవాళ్ళకే చెప్తారు, అందరికీ చెప్పరు. అండి అందరూ ఇంకా పెళ్లి చేసుకోవా పెళ్లి చేసుకోవా అంటున్నారంటండి. అంటే ఆడికి ఉండే ప్రాబ్లమ్స్ ఆడికి ఉంటాయి కదా. ఒరే అనుకుంటే నేను నిన్న చెప్పాను ఆడికి చాలాసేపు, ఒరే మనము అన్నంత మాత్రాన లేకపోతే అనుకున్నంత మాత్రాన ఏదో అవదరా, టైం వస్తే అదే జరుగుతుంది, ఎవరో ఏదన్నా అన్నారని ఏం ఫీల్ అవ్వకరా, అనేవాళ్ళు అలాగ అంటారో అర్థం చేసుకోరు అని చెప్పేసి కొంచెం ఆడికి మంచి మాటలు చెప్పాను. ఆడు చాలా సంతోషంగా ఫీల్ అవుతాడండి. ఏంటి నిజమే కదా, ఎవరన్నా సరేనండి మనము వాళ్ళ ఇంటి పరిస్థితి ఏంటి అని ఆలోచించం, కానీ అండమైతే మటుకు అంటాం. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య చనిపోయాడు, ఒక్కడైపోయాడు, చిన్నపిల్లోడేనండి ఆడు కూడా పాపము. అయితే ఒక్కడే అయిపోయాడు. ఆయన అలాగా అంటే మొన్నటిదాకా ఉద్యోగం లేదా ఉద్యోగం లేదా అని అనేవారంట. అప్పుడు అలాగే ఫీల్ అయ్యేవాడు. సరే ఇంక నేను ఆడు అలా బాధపడుతానంటే మా మేనల్లుడికి చెప్పి, ఒరే ఆడు కెమిస్ట్రీ చేసాడురా, ఏమన్నా ఉంటే నీకు చెప్పు అంటే, సరేలే అక్క నేను చూస్తానని వాడు జాయిన్ చేసాడు. అదే నిన్న రాగానే నిన్న చెప్తున్నాడు కదా ఆంటీ నీ వల్ల అని. ఏది మన వల్ల కాదండి, దేవుడు అలా మనల్ని వాడుకుంటాడు అంతే. ఏది మనం ఏదన్నా చేసామంటే దాన్ని బట్టి మనం ఏం గర్వపడకూడదు. ఏదన్నా మన ద్వారాగా చేసాడంటే నిజంగా దేవుడికే కృతజ్ఞతలు చెప్పాలి. అంటే ఒకరు సహాయం పడ్డం మంచి విషయానికి అని నేను అలా ఫీల్ అవుతాను. అయితే ఇంకా ఆడ ఆనందం మళ్ళీ చాలా రోజులకి టైం దొరికింది అని చెప్పేసి చెప్పి మాట్లాడాడు. అయితే నేను ఇంతకు ముందు కూడా మీకు క్యాప్సికమ్ వేయడం చూపించాను కదా, చర్చికి వెళ్ళలేదు ఈ వారం, చర్చి పోయిందని మనసులో ఫీల్ అవుతా ఎలాగో వండుతున్నాను కూర. టమాటాలు మగ్గకుండానే క్యాప్సికమ్ వేసేసానండి. మళ్ళీ తీసేసాను వాటిని. తీసేసి మళ్ళీ టమాటాలు మగ్గాక అప్పుడు వేసాను. ఇక్కడ ఏం గోంగూర కడుగుతున్నాను. కానీ మన మనసులో ఏదైతే దృఢంగా మనం అనుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది. మనసులో ఫీల్ అవుతున్నాను, చర్చికి వెళ్ళకపోయాను, ఈ వారం లేట్ అయిపోయిందని రాలేదు అంకుల్ గారు కూడా అనేసి. సరే ఇంక ఫీల్ అవుతూనే వండానులేండి ఆ కూరలు. మనము దేనికోసం అయితే బాధపడతామో అది దేవుడు వింటాడు అన్నది కరెక్టేనండి. సరే ప్రతి వారము మా పక్కన ఒక చిన్న చర్చి ఉంది, వాళ్ళు కూడా పెందలకాడే పెట్టేస్తారు. కానీ ఆ రోజు వాళ్ళ నాన్నగారు పెద్ద చర్చిలో ఏదో ప్రేయర్ ఉందని అక్కడ పెట్టి మధ్యాహ్నం నుంచి పెట్టారంట. సరే ఇంకా అక్కడికైతే వెళ్ళానులేండి. ఇంకోండి ఇక్కడేమో కూర వండేసి వీళ్ళిద్దరికి బాక్స్లో అయితే తీసేసాను. ఇంకా గోంగూర ఉడకబెట్టేసి కూర వండేసి ఇంకా నేను పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు కూడా 1 గంట కల్లా, 1 గంట పావుకు వచ్చేసారు. అంటే 12:30కు మీకు టైం చూపించాను కదా, ఇంకో పావు గంటలో వచ్చేస్తారని ఉద్దేశంతో చూపించాను. అయితే అక్కడ ఫుల్గా వాయిస్తో మాట్లాడాను కానీ మళ్ళీ అది సరేలే అని నేను ఇంకా పెట్టలేదు. ఇదిగోండి 1 గంట అయ్యింది. ఇంక వీళ్ళేమో ఇదిగోండి చేశారు. ఝాన్సీ ఏమో స్వీట్లు ఇచ్చారమ్మా మేరీ వాళ్ళు, బాబు పుట్టాడు కదా అని చెప్పేసి చెప్పి చూపిస్తుంది. అంకుల్ గారినేమో ఏ బావ మరి ఫోన్ చేశాను రాలేదే అంటే, ఇంకా ఆరాధన టైంకి అయిపోయింది, మేము వెళ్ళేటప్పటికే ఆరాధన జరుగుతుంది, ఇంకా లేట్ అయిపోయింది కదా నేను రాలేదు అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంక ఇదిగోండి ఇక్కడేమో హరీష్ తెచ్చాడండి స్వీట్లు, మీకు కూడా చూపిందాము. పూతరేకులు ఇంకా ఏ బిస్కెట్స్ చాలా తెచ్చాడండి. ఇంకా అవి మీకు కూడా చూపిస్తున్నాను. హరీష్ ఝాన్సీతో చెప్పి ఇంకా అగోండి గోంగూర ఉడకబెట్టేసానమ్మా, కొద్దిగా రుబ్బేసి అందులో వేసేసి మళ్ళీ కొంచెంసేపు ఉడకని అంటే ఇంక ఉడకనిచ్చింది. ఇక గోంగూర రొయ్యలు కూడా వండేసామన్నమాట. ఇంకా అంకుల్ గారు వచ్చారు కదా, ఇంకా అందరం భోంచేసాము. భోంచేసాక ఇంక నేను వీడియో అయితే చేశానండి. వీడియో చేసి వాయిస్ ఇచ్చేటప్పటికి పక్కనే పాటలు వినపడుతున్నాయి. సరే ఏటబ్బా ఈ టైంలో పెట్టరు కదా అని అనుకున్నాను. ఝాన్సీ ఏమో తినకూడదండి, అంటే రొయ్యలు తినకూడదు, ఆడికి కొంచెం ప్రాబ్లం అవుతుంది, అందుకని దొబ్బ, వాళ్ళ అక్క కూడా దొబ్బ వండిందంట స్వాతి, అయితే అది వేసి పంపించింది. ఇంకా ఆ పిల్లేమో ఆ కూరతో తింటుంది, నేనేమో రొయ్యలు మీకు చూపించి తింటున్నాను. నిన్న హరీష్ వచ్చాడు కదా, మధ్యలో చెప్తూ చెప్తూ ఆగిపోయాను కదండి. ఆడు కొన్ని విషయాలు మాట్లాడాడండి నాతోటి. అంటే ఇంకా అవి ఉంటాయి కదా చెప్పాల్సినవి చెప్పలేని, కొంతమందితో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అలా షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం భారం కూడా దిగినట్టు అనిపిస్తుంది కదా. అలా కొన్ని విషయాలు నాతో షేర్ చేసుకున్నాడు. అయితే నేను కూడా వాడికి కొంచెం ధైర్యం చెప్పాను, ఒరే పర్వాలేదు, ఎవరేమనుకున్నా సంకల్పం మనది కరెక్ట్గా ఉండాలిరా, అనుకునేవాళ్ళు అనుకుంటానే ఉంటారు, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి, వాళ్ళకే తెలుస్తుందిరా. మన ప్రాబ్లమ్స్ మనకు తెలుస్తుంది, అవతల వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అంటూ ఉంటారు. వాటి కోసం నువ్వు బాధపడొద్దు, నువ్వేమనుకుంటున్నావో అదే చెయ్యి అని చెప్పేసి వాడికైతే ధైర్యం చెప్పి అలాగా బాధపడకు అని చెప్పేసి వాడికైతే చెప్పానండి. నిజమే కదండి, మనము వాళ్ళ ఇంటి పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించం, కానీ అనాల్సిన ఏమన్నా ఉంటే గబుక్కుని అనేస్తాం కదా, అనేసినప్పుడు వాళ్ళు బాధపడతారు కదండి. అందుకే నేను చాలా వీడియోలో చెప్పానండి, ఏదన్నా ఉద్యోగం రాకపోయినా పెళ్ళి అవ్వకపోయినా నీకు పెళ్ళి ఎందుకు అవ్వలేదని నేను చాలాసార్లు అలా అడగకూడదు, అలా అడిగితే వాళ్ళు బాధపడతారు, వాళ్ళని బాధ పెట్టినట్టు ఉండకూడదు అని చాలా వీడియోలో చెప్పానండి. నేను చర్చికి వెళ్ళలేదని ఫీల్ అవుతున్నానని అనుకున్నాను కదా, ఇంక పాటలు వినబడేసరికి వెళ్ళానండి. ఇంకా ఆరాధనకి వెళ్ళి ఆరాధన చూసుకున్నాను. కీర్తనలు చదివారండి, 8వ అధ్యాయము. తర్వాత అయ్యగారేమో వాక్యం చెప్పారు.
మరణకరమైన రోగంతో ఉన్న వ్యక్తి, ఆయన మరణ వ్యవస్థలో ఉన్నాడు, ఏమంటే చివరి టైంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తి దగ్గరకు వచ్చి నువ్వు మరణం అవుతున్నావు, ఇల్లు చక్కబెట్టుకో అంటే ఎలా ఉంటుందండి చెప్పండి? మరణిస్తున్న వాడి దగ్గరకు వచ్చి నువ్వు బ్రతకవంటే ఎలా ఉంటుంది ఏమండి? మరణంలో ఉన్న వ్యక్తికి, ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తికి నువ్వు బతుకుతావు, నువ్వు ధైర్యంగా ఉండు అంటే కొన్ని రోజులు బతుకుతాడు. కానీ ఈ మాట చెప్పింది ఎవరు? దేవుడు ఒక దైవ సేవకుడికి ఆజ్ఞాపించాడు, నువ్వు వెళ్ళి ఈ మాట చెప్పు అన్నాడు. యెషయా ప్రవక్త వెళ్ళి దేవుడు చెప్పిన మాట చెప్పేశాడు. చెప్పినట్టు అతను ఏం చేశాడంటే కృంగిపోలేదు.
అయ్యగారు హిజ్కియా గురించి చెప్పారండి. అయితే ఆ వాక్యం చెప్పారు. నేను ఆ వాక్యం కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంటుంది. ఏదైనా ప్రార్థనతో జయించవచ్చు అన్నదానికి ఇది ఒక మంచి ఉదాహరణ అండి బైబిల్లో. అంటే నేను కూడా ఫస్ట్లో అలాగే ఉండేదాన్ని, కొంచెం ముఖం మీద మాట్లాడడం, అంటే చాటును మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. ఏదైనా ఉంటే ముఖం మీదే అడిగేసేదాన్ని. ఎవరన్నా ఏదన్నా అన్నారని తెలిస్తే వాళ్ళతో చూసి నవ్వుతూ మాట్లాడడం నాకు రాదండి. ఆ మాట అడిగే వరకు నేను అంటే నా ఫేస్ ఫీలింగ్స్లో అర్థమైపోద్ది ఎవరన్నా చూస్తే, అలా ఉండేదాన్ని. కానీ కొన్ని రోజులకి కొంచెం తెలుసుకున్నాను. తెలుసుకొని సర్లే వాళ్ళని అడిగే కన్నా నన్ను బాధ పెట్టి మాట ఏదైనా ఉంటే ప్రార్థన చేసుకోవడం మంచిదని నేను ఇంక ప్రార్థన చేసుకోవడం. ఎవరన్నా ఏదన్నా అన్నారని తెలిసిందంటే నేను ప్రార్థనే చేసుకుంటానండి. నాకు బాధ అనిపిస్తుంది కదా, ఏడుపు వస్తుంది ఒక్కోసారి, ఇంకా ప్రార్థనే చేసుకుంటాను.
యెహోవా నీ నామము చెరసాల వేసిన, సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన, సంకెళ్ళు బిగించిన, సంఘము ప్రార్థించగా చెరసాల బద్దలాయే. సంఘము ప్రార్థించగా చెరసాల బద్దలాయే. యెహోవా నీ
నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిమి. మేమందరమును నేలపడినప్పుడు, సౌలా, సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు? మునికలోలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని.
ప్రభా, ఇదిగో మేము చేసే ప్రతి ప్రార్థన ఆలకించిన దేవా నీకు వందనములు యేసయ్య ప్రభా. మా ప్రార్థనకు సమాధానం ఇచ్చిన దేవా నీకు వందనములు యేసయ్య ప్రభా.
రెండు పాటలు అవి పాడుకున్నాక నవ్య ఏమో బైబిల్ చదివింది, దివ్య ప్రేయర్ చేసిందండి. అదే చెప్తున్నాను కదా, మనము ఎవరో ఏదో అన్నారనేసి మనం బాధపడ్డ కన్నా, అంటే మనలో అలా కుమిలిపోయి బాధపడే కన్నా ప్రేయర్ చేసుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. అంటే అది నా అనుభవంతో చెప్తున్నాను. నేను కూడా ఇంతకుముందు ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళ ముఖం మీద అడిగేసేదాన్ని, ఇలా అన్నారంట అలా అన్నారంట, మళ్ళీ ఎలాగా మీరు నాతో మాట్లాడుతున్నారని అడిగేదాన్ని. ఇప్పుడు అంటే మన మేలు కోరి ఎవరన్నా మనకు మంచి చేయాలని ఆ విషయం చెప్పి ఇలా అంటున్నారు అన్నప్పుడు మనకు బాధ వేస్తుంది కదా. బాధ వేసినప్పుడు సరేలే ఇంకా వాళ్ళ మొహం మీద అడిగినా సరే వాళ్ళు తెలుసుకోలేని వాళ్ళు కొంతమంది కావాలని అనేవాళ్ళే అంటారండి ఆ మాటలు. సరే ఎవరిది వాళ్ళే అంటే మనం దేవుడు చెప్తాడండి, ఏది విత్తితే అదే కోస్తామని. ఎవరైతే మనం చెడుగా అనాలని అంటామో ఆ చెడే మనకు తిరిగి వస్తుంది. ఏదైనా మంచి మనం చేయాలనుకుంటే ఆ మంచే తిరిగి వస్తుందండి. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మనం మంచి చేసినప్పుడు మంచే తిరిగి వస్తుంది తప్పనిసరిగా, అది మటు గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా సరే మనము ఎవరన్నా ఏదన్నా మంచి బైక్ కొనుక్కున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవ్వండి, దేవుడు ఎప్పటికైనా ఇస్తాడు. ఒకళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవ్వండి, అది మీకు దేవుడు ఎప్పటికైనా ఇస్తాడు. అలాగే ఎవరన్నా ఏదన్నా తెచ్చుకుంటున్నారు అంటే అది హ్యాపీగా ఫీల్ అవ్వండి. బాధపడితే మటుకు అది ఎప్పుడు మన దగ్గరికి రాదండి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారని మనం బాధపడితే అది ఎప్పుడు మనం పొందలేము. అది కంపల్సరీ దేవుడు చూస్తాడు. అదే నేను చెప్తున్నాను.
ఎల్లప్పుడూను కృతజ్ఞతతో స్తుతించెదను, స్తుతించెదను.
ఇవాళ పొద్దున్న ఒక అమ్మాయి మన చర్చిలో ఆవిడ ప్రేయర్ పెట్టించుకుంటుంటే అక్కడికి వెళ్ళామండి.
కలగాలి. ఈ భూమి మీద కనబడే ఎవరి వైపు కూడా కాదు. ప్రభు మందిరానికి వస్తున్నప్పుడు కానీ, ప్రార్థన చేసుకుంటున్నప్పుడు కానీ, ఎవరైనా ఒకవేళ ఇబ్బంది పెట్టినా సరే మనం అనుకోవాలి, ఇదిగో దేవుడు నాకు సహాయకుడు, దేవుడు నాకు సహాయం. యెహోషువ భక్తుడు అదే అంటున్నాడు, ఇశ్రాయేలీయులు అదే అంటున్నారు. ఏమంటున్నారు?
ఇంకా అంకుల్ గారు నేను వెళ్ళేసరికి ఇంకా పాట పాట పాడి ఇంకా వాక్యం అది చెప్పారు. వాక్యం అయిపోయాక అంకుల్ గారికి ప్రేయర్ ఇచ్చారండి. ఇంకా ప్రేయర్ చూసుకొని అయితే ఇంటికి వచ్చాము. అయితే నేను అదే చెప్తున్నానండి, ఏదన్నా సరే మనం ఎవరన్నా ఏదన్నా కొనుక్కున్నా కట్టుకున్నా లేకపోతే అవతల వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటున్నారు బాగుంటున్నారు అన్నప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అవుదామండి. అప్పుడు మనం కూడా హ్యాపీగా ఉంటామండి. ఎలా పాడాలా నీట్గా ఫోటో దిగినట్టు.
నేనేనా నేనేనా
అదిగో.
ఏంటి కాల్ చెప్పుకున్నప్పుడు తీసారండి, మామూలుగా ఉన్నప్పుడు తీయమన్నాను.
అది స్పెషల్ మరి.
ఇలా ఎలా బిస్కెట్లు బిస్కెట్లు వేస్తున్నారండి. అది నా తప్పు కాదండి, నేను ఆంటీనే కదండి.
అవునా?
వీళ్ళందరూ కూర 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 అంటున్నారండి. మరి ఏంటండి అర్థం
అంటే నీకన్నా పెద్ద అంటే నేను మరి.
ఇంకా పాస్టర్ గారు వస్తున్నారండి.
అందరికన్నా యూత్ పాస్టమ్ గారు. జ్యోతి గారు మటుకండి ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంటర్టైన్మెంట్ కింద భలే సరదాగా ఉంటుందండి ఆవిడ. సరే ఇంకా ప్రేయర్ అయ్యాక ఆవిడ కూడా రెండు మాటలు మన వీడియోతో మాట్లాడాక ఇంకా భోజనం అయితే వడ్డించారండి. అనుకోకుండా భోజనాలు అనుకున్నారంట ముందు పలహారం అని, తర్వాత వెంటనే భోజనాలు కూడా అరేంజ్ చేస్తారు. సరే ఇంక భోజనం అయితే జ్యోతి గారు కూడా వడ్డిస్తున్నారు, పూజ వడ్డించింది.
భయంకర మీరు ఒకళ్ళే చెప్పారు.
ఇంకా వీడియో ఈరోజు అయితే ప్రేయర్కి వెళ్ళి వచ్చేసామండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనేమన్నా ఎవరిని తప్పుగా అయితే మాట్లాడలేదు, అంటే అలా ఉంటే మంచిదని చెప్పాను. మనం అవతల సంతోషాన్ని చూసి మనం సంతోషపడదు, మనం సంతోషంగా ఉందామండి. అయితే నేను ఎవరినన్నా ఉద్దేశించి నేనేమీ చెప్పలేదు, అంటే మామూలుగా జనరల్గా జరిగేదే చెప్తున్నాను. ఒకవేళ ఎవరికైనా బాధ కలిగితే సారీ. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి, బాయ్.